Mukunda jewellers necklace Mela December 7 వరకు ఫ్లాట్ 9.9% VA offer ఈ నెల 7 వరకు అన్ని బ్రాంచుల్లో.
Bigg Boss గురించి నిన్న మాట్లాడుకున్నాం. ఈ సీజన్ ఎవరు విన్ అవుతారు అనేది. ఇవన్నీ పక్కన పెట్టేసుకుంటే చాలా రోజులుగా చాలామంది చాలా డిస్కషన్లు చేస్తున్నారు. చాలామందికి చాలా ఫేవరెట్ కంటెస్టెంట్లు ఉంటారు. కాకపోతే ఈ సీజన్లో ఇంత పగడ్బందీగా ఎవరికి దొరకకుండా ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఒక మ్యాచ్ ఫిక్సింగ్ జరిగింది అనే విషయం ఎంతమందికి తెలుసు? నేను చెప్తా వినండి. రీసెంట్ 2 టాస్కులు చూసుకుందాం, ఫిజికల్ టాస్క్లు. ఫిజికల్ టాస్క్లు ఏంటంటే ఒళ్ళు బాగా శ్రమించి శ్రమించి ఆడేలాంటి టాస్కులు అనుకుందాం. రోడ్ వేసే టాస్క్ బాగా గుర్తుంటే డెమాన్ పవన్ అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి ఆడారు. పాపం వాళ్ళకి ఆ పని చేత కాదు, అంటే ఇంతకుముందు ఎప్పుడు చేసి ఉండకపోవచ్చు, అది కూడా కొంచెం కష్టతరమే. అయినప్పటికీ బాగా కష్టపడి ఆడారు. నీట్గా రోడ్డు అయితే వేయగలిగారు. ఇసుక నింపారు, కంకర రాళ్ళు నింపారు, దాన్ని లెవెల్ చేశారు. ఆ లెవెల్ షేప్ కూడా పర్ఫెక్ట్గా ఫిక్స్ చేశారు. కొంచెం ఎగుడు దిగుడు ఉందా లేదా అని తనూజ ఆల్రెడీ చూసింది. లాస్ట్కి ఆ నడుము నొప్పితో బాధపడతా బాధపడతా అడ్డం పడ్డాడు డెమాన్ పవన్. ఆ తర్వాత డాక్టర్ కన్సల్టెంట్ అయిపోయింది. ఆయనకి ఏ ప్రాబ్లం ఉందో ఏంటో మనకు తెలియదు. మొన్న ఒక స్పెషల్ చైరేసి పాపం ఇలా కూర్చోబెట్టారు, ఒక పేషెంట్ లాగా మనం చూసాం. ఓకే, ఇప్పుడు టికెట్ టు ఫినాలే. అది జరిగి ఎన్ని రోజులు అవలా, వారం కూడా అవలా. టికెట్ టు ఫినాలేలో నిన్న రాత్రి జరిగినటువంటి టాస్క్ ఏంటంటే 3 రౌండ్స్, అందులో ఆ చెక్క ముక్కలను పేర్చారు, ఆ బ్లాక్స్ని. ఎవరి దగ్గర ఎక్కువ బ్లాక్స్ ఉంటే వాళ్ళు విన్నరు, మిగతా వాళ్ళు వాళ్ళ బ్లాక్స్ని దొంగలించుకోవచ్చు అనేది ఒకటి ఉంది. దీనికి వాళ్ళు వాళ్ళే కలిసి సంచాలకుగా రీతుని ఎంచుకున్నారు. సరే, అంత బాగానే ఉంది అనుకునే టైంలో డెమాన్ పవన్ అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి సుమన్ శెట్టిని టార్గెట్ చేశారు. అది క్లియర్గా కనపడింది. ఇక్కడ ఇప్పుడు మ్యాచ్ ఫిక్సింగ్ విషయానికి వస్తే, లాస్ట్ టైము రోడ్డు పవన్ కళ్యాణ్ వెయ్యాలి అన్న సంకల్పంతో నడుము నొప్పి డ్రామా ఆడాడు డెమాన్ పవన్. ఈరోజు డెమాన్ పవన్ని గెలిపించాలని సాక్రిఫైస్ చేశాడు పవన్ కళ్యాణ్. మీకు అర్థమైందా? ఆల్మోస్ట్ నిన్నటి టాస్క్లో అది పటాపంచలు అయిపోయింది. మొన్న కూడా నేను కూడా నమ్మేశా, అరే అయ్యో పాపం ఈ పిల్లోడికి జిమ్లో కసరత్తులు చేయడం తెలుసు కానీ బ్యాక్ పెయిన్ ఉంటుంది, అవునులే అలవాటు లేని పని కదా, మనకు కూడా ఉంటుంది కదా, వాళ్ళు కూడా మళ్ళీ మనుషులే కదా అనుకున్నాం. అంటే ఇన్ని రోజులు హౌస్లో ఉండి రోజు ఏదో టాస్క్ ఆడి ఆడి అలసిపోయి కూడా ఉండొచ్చు కదా పాపం, అట్లా అనుకుంటే ఈ నిన్నటి ఎపిసోడ్స్లో అర్థమైపోయింది అది ఒక మ్యాచ్ ఫిక్సింగ్ అని. పవన్ కళ్యాణ్కి డెమాన్ పవన్ దగ్గర ఉన్న బ్లాక్స్ అన్ని లాక్కోవడం పెద్ద విషయమే కాదు అసలు. ఇంకా చెప్పాలి అంటే సరే చేతిలో నుంచి లాక్కొని గెలుచుకోలేకపోయినా ఒక ఒక ఫెసిలిటీ ఉండింది స్విమ్మింగ్ పూల్ దగ్గర. తన బ్లాక్స్ అన్నీ ఒక 10-12 బ్లాక్స్ని అలా పేర్చి, ఆ పాపం ఆ సుమన్ శెట్టి దగ్గర ఉన్న ఒకటో రెండో అరో వాటిని తీసుకునే క్రమంలో పవన్ కళ్యాణ్ డెమాన్ పవన్ ఉన్నాడు. ఓకేనా? ఇక్కడ అప్పుడు ఆ బ్లాక్స్ అన్న అక్కడ ఉన్నప్పుడు 4 అడుగులు వేసి గబ్బ అవి తీసేసుకోవచ్చు పవన్ కళ్యాణ్. పవన్ ఏం చేస్తున్నావు పవన్, వెళ్ళి తీసుకో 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 అని ఉన్న వాళ్ళందరూ అంటున్నారు, అరుస్తున్నారు. అయినా కూడా అబ్బాయి అలా నిలబడి ఉన్నాడు వెనకాల చేతులు కట్టుకొని. అక్కడ అర్థమైపోయింది, ఓహో ఇదా సంగతి, వీళ్ళిద్దరూ కలిసి మ్యాచ్ ఫిక్సింగ్ ఆడుతున్నారు అని. అంటే నువ్వు గెలిచే స్కోప్ ఉన్నప్పుడు నేను గివప్ ఇస్తా, నేను గెలిచే స్కోప్ ఉన్నప్పుడు నువ్వు గివప్ ఇవ్వు. అయితే నువ్వు ఆడాలి, నేను ఆడాలి, టాప్ 2లో మన ఇద్దరం ఉండాలి. ఆ తర్వాత ఓటింగ్ ప్రకారంగా ఎవరుంటే వాళ్ళని ఆడియన్సే డిసైడ్ చేస్తారు, మన ఇష్టం. ఆ టాప్ 2లో మనం ఉన్నా కూడా మన ఇద్దరికే డబ్బులు వస్తాయి. ఒకడికి టైటిల్ వస్తే ఒకటి సూట్ కేసు పెట్టుకొని వెళ్ళొచ్చు. ఇది వీళ్ళిద్దరు కలిసి వేసుకున్న ప్లాన్. మరి ఎప్పుడు డిస్కస్ చేశారో, ఎక్కడ డిస్కస్ చేశారో మనకి ఎందుకు తెలియలేదో తెలియదు. కానీ and even Ritu and Demon Kalyan, Pawan Kalyan, sorry ఏంటో ఈ రెండు పేర్లు పవన్ పవన్ ఉన్నందుకు నాకు కన్ఫ్యూజ్ అవుతుంది. రీతు అండ్ డిమన్ వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న లవ్ స్టోరీ కూడా అతి పెద్ద డ్రామా. ఎంత డ్రామా అంటే అంత డ్రామా. అది వాళ్ళిద్దరికీ కూడా తెలుసు. కళ్ళ కళ్ళతోనే వాళ్ళు దాన్ని నడిపించుకుంటూ వస్తున్నారు. ఇలా ఉన్నందుకే మనం ఇన్ని వారాలు ఉన్నామేమో అని కూడా వాళ్ళకి అర్థమయ్యి అదే రీతిలో ఆడుతూ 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 వస్తున్నాడు. ఈ అబ్బాయి అగ్ని పరీక్ష నుంచి వచ్చినాడు, అంత తెలివిలేని పిల్లోడేం కాదు. నెక్స్ట్ రీతు చౌదరి కూడా అంత తక్కువదేం కాదు. ఎన్నో ఇంటర్వ్యూలు చేసింది, ఎన్నో రియాలిటీ షోలు చేసింది, బోల్డ్ అన్ని చాలా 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 చేసింది. అండ్ ఈవెన్ మనకు తెలిసింది ఆల్మోస్ట్ ఎప్పుడు వార్తల్లో నిలుస్తూనే ఉంది. సో కళ్ళతోనే వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు, అందుకే అసలు విషయం తెలియట్లా. ఈ bigg boss వీళ్ళు బయటకు వచ్చి పెద్దగా ఓ ఏందో చేసుకునే అవకాశం అయితే లేదు. అండ్ వీళ్ళు ఇలా ఉన్నారు కాబట్టే ఇన్ని రోజులు వస్తున్నారని వాళ్ళ పేరెంట్స్ కూడా తెలిసి కావాలని అలా ఎంకరేజ్ చేశారు. వాళ్ళు కూడా అలాగే అబ్బా ఎంత బాగా రక్తి కట్టిస్తున్నామో అనుకొని వచ్చేసారు. సో బిగ్గెస్ట్ మ్యాచ్ ఫిక్సింగ్ ఏంటంటే రీతు అండ్ డెమాన్ పవన్ మధ్యలో ఉన్న లవ్ స్టోరీ ఒక మ్యాచ్ ఫిక్సింగ్. జస్ట్ ఎపిసోడ్స్ని దాటుకుంటూ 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 100 డేస్ వరకు రావాలన్న సంకల్పంతోనే చేశారు. బట్ it's okay, అదొక స్ట్రాటజీ అనుకున్న యాక్సెప్టబుల్. కానీ Pawan Kalyan and Demon Pavan match fixing మాత్రం చాలా దారుణం. మనం పోటీలో మన ఇద్దరం ఉండాలి, మూడో వ్యక్తి ఎవరున్నా మన ఇద్దరం కలిసి వాళ్ళని టార్గెట్ చేయాలి. ఇది వీళ్ళ దగ్గర ఉన్న అండర్స్టాండింగ్ థింగ్. చాలా బాగా ఆడుతున్నారు, చాలా బాగా మ్యాచ్ ఫిక్సింగ్ చేశారు.
ఈ మధ్య కాలంలో అయితే అంటే ఇన్ని సీజన్స్లో నా ఇప్పటివరకు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది. ఎందుకంటే ఇద్దరి మధ్యలో మ్యాచ్ ఫిక్సింగ్ లాంటివి ఏమైనా జరిగితే తెలిసిపోతూ ఉంటాయి. వాళ్ళు సైగలు చేసుకోవడమో, లేకపోతే బాత్రూమ్ దగ్గర గుసగుసలు ఆడుకోవడమో, రాత్రి గుసగుసలు ఆడుకోవడమో, ఏదో రకంగా కెమెరాలు కానీ మైకులు కానీ క్యాప్చర్ చేస్తాయి. బట్ కేవలం అండ్ మర్చిపోయా ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా అగ్ని పరీక్షే కదా, సూపర్. సో మేబీ చాలా మంచి మ్యాచ్ ఫిక్సింగ్తోనే లోపలికి వచ్చారు. అగ్ని పరీక్షలో ఉండి స్టార్టింగ్ ఫస్ట్ వీక్ కూడా వాళ్ళందరూ ఒకటే, మీకు గమనిస్తే సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ లాగా, ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ లాగా అక్కడి నుంచి మొదలుకుంటూ వస్తే వీళ్ళిద్దరి మధ్యలో బ్యూటిఫుల్ అండర్స్టాండింగ్ ఉంది. ఈ సీజన్లో అంటే అర్థం కావట్లేదు చాలామందికి, తెలియట్లే, అయ్యో పాపం ఎంత కష్టపడి ఆడుతున్నారో అనుకుంటున్నారు, కానీ అది ఏమీ లేదు. అండ్ నిన్న టాస్క్లో నిజంగా కష్టపడి ఆడింది అంటే సుమన్ శెట్టి. ఆ వాటర్ది తనుజ వర్సెస్ సుమన్ శెట్టి వచ్చినప్పుడు చాలా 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 డీసెంట్గా, ఓపికగా, ప్లాన్డ్గా నేను గెలవాలి నేను గెలవాలన్న సంకల్పంతో ఆడాడు. నెక్స్ట్ ప్రతి టాస్క్లో నేను ఆడతా నేను ఆడతా నేను ఆడతాను ముందుకు వస్తున్నాడు. అంటే టాప్ 5కి వెళ్ళాలి, నేను కూడా టికెట్ ఫినాలేలో నేను ఉండాలి అన్న సంకల్పం చాలా కనబడింది అతనిలో. మొన్నటి వరకు మంచితనంతో నెట్టుకొచ్చినా సరే ఇప్పుడు టాస్క్లు మాత్రం చాలా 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 బాగా ఆడుతున్నాడు. నెక్స్ట్ భరణి గారు హెల్త్ ప్రాబ్లం ఉన్నా కూడా ఆ చెక్కల్ని పేర్చడం ఎంత నీట్గా పేర్చాడంటే, ఇంకో పక్కన ఈ పవన్ కళ్యాణ్ డెమాన్ పవన్కి ఏమో చేతనవ్వట్ల. సరే ఏదో రకంగా ఆయన అయితే నీట్గా ప్లాన్డ్గా పేర్చుకుంటూ వచ్చాడు. తర్వాత దాటుకుంటూ వెళ్ళి ఆ బ్యాగులు దాని మీద వేయడం, 4 బ్యాగులు 4 నిలబడ్డాయి, గెలిచాడు. నిజంగా అంటే ఎఫర్ట్ పెట్టి ఆడాడని చెప్పుకోవచ్చు ఈ విషయంలో మాత్రం. అండ్ ఆబ్వియస్లీ సంజన హైలీ మెచ్యూర్డ్గా, తనుజ టాస్క్ ఓడిపోయి తనుజ బ్లేమ్ చేయాలని ట్రై చేసింది సంజనని. ఏమని, నువ్వు కావాలనే నా దాంట్లో నీళ్లు పోసే వాళ్ళని కావాలనే పిలుస్తున్నావు కదా, అట్లాంటిది ఏం లేదమ్మా, నేను వాళ్ళని 2 సార్లు పిలిచాను, వీళ్ళని 2 సార్లు పిలిచాను, వాళ్ళు నిన్ను టార్గెట్ చేస్తే నన్ను ఎందుకు అంటావు అనేది అక్కడ డిఫెండ్. నెక్స్ట్ ఈ పిల్ల ఏడుస్తుంటే వెళ్ళి ఓదార్చింది కూడా అక్కడ కూడా. అండ్ సంజన గ్రాఫ్ అమాంతం పెరిగిపోయింది. అండ్ ఈ తోడు దొంగలు మాత్రం టాప్ 2లో ఉంటే మటాషే, 100% చెప్తాను. ఇద్దరు తోడు దొంగలే. అగ్ని పరీక్ష నుంచి వచ్చిన డెమాన్ పవన్ అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా తోడు దొంగలే. పవన్ కళ్యాణ్ గ్రాఫ్ నిజంగా పెరిగినప్పటికీ కూడా చాలామంది అర్థం చేసుకోండి, కష్టపడి మాత్రం సుమన్ శెట్టి అండ్ భరణి ఆడుతున్నారు ఇప్పుడైతే. ఏదోలే ఇంకొక వారం ఉంది, ఏ మినిట్ అయినా సరే ఓడలు బళ్ళు బళ్ళు ఓడలు అవుతాయి. అండ్ విన్నింగ్ మెటీరియల్ అయితే సంజన 100%. అబ్బాయిలో ఇప్పటి వరకు చూసిన దాంట్లో విన్నింగ్ మెటీరియల్ సుమన్ శెట్టి అంతే, అంతమించి ఇంకేం చెప్పలేం. Thank you so much.